అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం రామేశ్వరంలో జనసేన పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలోకి చేరినట్లు వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారాన్ని రామేశ్వరం ఎంపీటీసీ మద్దూరి సూరిబాబు, కోలా శ్రీనివాస్ ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అవినీతి అరాచక పాలన చేస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయినింగ్ అవడానికి ఎవరూ సిద్ధంగా లేరని, అనపర్తి నియోజకవర్గంలో ఉనికి కోల్పోతున్న వైఎస్ఆర్సీపీ పార్టీని కాపాడుకోవడానికి జనశ్రేణులను గందరగోళం చేయడానికి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకే తిరిగి కొత్త కండువాలు వేసి పార్టీలో చేరినట్లు ప్రచారం చేసుకుంటున్నారని మండిపడ్డారు. రాబో సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ప్రజలే తగిన బుద్ధి చెబుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పెందుర్తి అరుణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి కోలా శ్రీనివాస్, గ్రామ కన్వీనర్ గొల్లపల్లి యేసుబాబు, నాయకులు నాగిరెడ్డి శ్రీనివాస్, వాకపల్లి రాజేష్, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోల శ్రీనివాసు, జనసేన పార్టీ మండల ప్రధాన కార్యదర్శి అండి. ఈరోజు ఎమ్మెల్యే గారు మా ఊరు వాటర్ ట్యాంకులు ఓపెనింగ్ అని చెప్పి వచ్చారండి. అయితే ఇక్కడ జరిగిన అబద్ధ ప్రచారం ఏంటంటే అండి, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న కార్యకర్తలనే మళ్ళీ కొత్త కండువాలు వేసి అది జనసేన కార్యకర్తల కింద చూపిస్తూ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. అంటే పైనుంచి కింద దాకా కూడా పార్టీ అధినేత కాడి నుంచి కింద అధినేత వరకు కూడా అందరూ కూడా అబద్ధ ప్రచారాలు చేసి ఇప్పుడు దాకా ప్రజలను ఎలాగా మభ్య పెడుతున్నారు. కాబట్టి ఇది మీరు జనసేన పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరో కూడా ఇటువంటి ప్రచారాలను నమ్మొద్దని, అలాగే జనసేన పార్టీకి రామేశ్వరం బలంగా ఉన్నదని అందరూ చూపిస్తూ ఉన్నారు. మండలం అంతా ఒక ఎత్తు, ఓన్లీ రామేశ్వరం గ్రామం ప్రత్యేకంగా ఒక ఎత్తు కింద చూస్తారు. ఎందుకు రామేశ్వరాన్ని ఎలా చూస్తారంటే ఇక్కడ ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు కాబట్టి ఈ వార్డు ఎత్తుకోవాల్సి వచ్చింది. అంతే తప్ప జనసేన పార్టీ గతంగా అలా పెరుగుతూ ఉంది తప్ప ఎప్పుడూ తగ్గలేదు. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పెందుర్తి అరుణ్ కుమార్, పెదపూడి మండలం జనసేన పార్టీ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు రామేశ్వరం గ్రామం నుంచి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, రామేశ్వరం గ్రామంలో జనసేన పార్టీ నుంచి భారీ ఎత్తున జనసేన కార్యకర్తలు, నాయకులు వైసీపీ పార్టీలో జాయిన్ అవడం జరిగిందని వైసీపీ వారు వారి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అసలు వాస్తవం ఏంటని చెప్పి ఈరోజు ఈ గ్రామంలో ఎంపీటీసీ గారిని, ఇక్కడ స్థానిక నాయకుల్ని అందరినీ కలిసి అసలు వాస్తవాలు ఏంటని చర్చించడం జరిగింది. ఈ చర్చ జరిగిన తర్వాతే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏంటంటే, ఈరోజు రామేశ్వరం గ్రామంలో కొత్తగా నిర్మించిన వాటర్ ట్యాంకుల్ని ఓపెన్ చేయడానికి అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఈ గ్రామం రావడం జరిగింది. ఈ వచ్చిన క్రమంలో వైసీపీ కార్యకర్తలు చాలామంది ఆ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఆ కార్యక్రమానికి హాజరైన వైసీపీ కార్యకర్తలకే మళ్ళీ కొత్త కండువాలు వేసి వారిని జనసేన పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా చూపుతూ భారీ ఎత్తున జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వైసీపీలో జాయిన్ అయ్యారని ఒక దుష్ప్రచారం అయితే జరుగుతుంది. కానీ వాస్తవంగా ఇదంతా అసత్య ప్రచారం చేస్తున్నారు వైసీపీ వారు.
కాబట్టి ఈ అసత్య ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మవద్దని రామేశ్వరం గ్రామం నుంచి ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే రామేశ్వరం గ్రామం ఆల్రెడీ ఎంపీటీసీని 500 ఓట్ల మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది. సర్పంచ్ ఎలక్షన్లో కూడా 8 వార్డులు గెలవడం జరిగింది. రామేశ్వరం గ్రామంలో జనసేన పార్టీ ఎప్పుడూ కూడా క్రమేపీ బలోపేతం జరుగుతూనే ఉంది. దానిని తట్టుకోలేక వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులు కానీ గ్రామానికి చెందిన వారు మా మీద, జనసేన పార్టీ మీద దుష్ప్రచారం చేస్తూ జనసేన పార్టీ మీద బురద జల్లాలని ఒక ప్రయత్నం అయితే చేశారు. కానీ ప్రజలందరికీ తెలుసు రామేశ్వరం గ్రామంలో జనసేన పార్టీ ఎంత బలంగా ఉన్నదో అందరికీ తెలుసు. కాబట్టి నియోజకవర్గానికి సంబంధించిన జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా ఈ అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని కోరి ప్రార్థిస్తున్నాం.
జై జనసేన.